తుఫానులో చిక్కడిపోయి ఆ ఓడలో ఉన్నవారు గడగడ గడగడమని లాడిపోతూ, అయ్యో చస్తామా బ్రతుకుతామా ఏమీ అర్థం కావటం లేదు. చస్తామనేదే డిసైడ్ అయిపోయింది, కానీ బ్రతుకుతామనే ఆశ వాళ్ళలో లేదు. కానీ యోనాకి ఏమీ పట్టునట్టుగా ఓడ అడుగు భాగానికి వెళ్ళిపోయి హాయిగా పడుకున్నాడు. లోకం ఎలా పోతే నాకేమి, పైన ఏం జరిగితే నాకేంటి, ఎవరు ఎక్కడికి ఎలాగ వెళ్ళిపోతే నాకేంటి, నేను మాత్రం ప్రశాంతంగా ఉందాం అనుకుంటున్నాడు. స్వార్థపూరితమైన జీవితాన్ని ఈరోజు జీవిస్తున్నారు. ఎవరు ఎలా పోయినా పర్లేదా, ఎవరు ఎలా బ్రతికినా పర్లేదా, నీ కళ్ళ ముందే చెడు జరుగుతుంటే, నీ కళ్ళ ముందే దుర్మార్గం జరుగుతుంటే, నీ కళ్ళ ముందే పాపం జరుగుతుంటే, నీ కళ్ళ ముందే అన్యాయం మోసం చేస్తుంటే, ప్రజలు ఇలాగ చెడిపోతుంటే ఏమీ పట్టనట్లుగా ఉన్నావే. లోకంలో ఇలా మాట్లాడుతుంటే నీకు సీము నెత్తురు లేదు అంటే రోషం వచ్చేస్తుంది మనకి. నువ్వు క్రీస్తుని కలిగిన వ్యక్తివైతే పాపపు పరిస్థితుల నుంచి బయటికి రావాలని నీకు లేదు. పాపం చేస్తున్న వారిని అడ్డివేసి వారిని నీతి మార్గంలో సత్య మార్గంలో నడిపించాలనే తాపత్రయం నీకు లేదు. నాకెందుకులే అని అనుకుంటున్నావు గనుకనే లోకం రోజు రోజుకి రోజు రోజుకి చెడిపోయిన స్థితిలో, పాపంలో కూరుకుపోయిన స్థితిలో, చెడులో మునిగిపోతున్న స్థితిలో, నాశన స్థితిలోనికి వెళ్ళిపోతుంది. ఇప్పుడు కాకపోతే ఇంకెప్పుడు, ఈ రోజు కాకపోతే ఇంకెప్పుడు, ఈ సమయం దాటిపోతే ఇంకెప్పుడు, ఇదే అనుకూల సమయం అని మనం గమనించుకోకపోతే, ప్రభు రాకడకు సంసిద్ధం అవ్వకపోతే చాలామంది నరకానికి వెళ్ళిపోతారు. నీ వలన వెళ్ళిపోతారు, నువ్వు పని చేయకపోవడం వల్లే వెళ్ళిపోతారు, ఆయన కొరకు కష్టపడకపోవడం వల్లే వెళ్ళిపోతారు, నశించిపోతున్న ఆత్మల పట్ల భారం నీకు లేదు కనుక వెళ్ళిపోతారు. ఇప్పటికైనా కళ్ళు తెరవబడకపోతే, ఈ రోజుకైనా ప్రభు కొరకు ప్రకటించాలని ఆరాటం ఆతృత నీకు రాకపోతే నీ వల్లనే నాశనం అయిపోతుంది ఈ లోకం. నా వల్ల ఎవరు పాడైపోకూడదని అనుకుంటే, నా వల్ల ఎవరు నరకానికి పోకూడదు అని అనుకుంటే, ఈ రోజు నుంచి క్రీస్తు సువార్త ప్రకటించడానికి నువ్వు ఒక కంకణం కట్టుకున్న వ్యక్తిగా లేపబడాలి. నాది బాధ్యత నశించిపోతున్న వారిని అగ్నిలో నుండి లాగినట్లు లాగాలని ఒక ప్రయత్నం నువ్వు చేయగలిగితే నీవు బ్రతుకు కాలంలో కొద్ది మందినైనా ఆ నిత్య నరకాగ్నిలో నుంచి తప్పించగలుగుతావు, నిత్య రాజ్యానికి వారసులుగా మార్చగలుగుతావు. అసలు నువ్వు ప్రయత్నమే చేయకపోతే ప్రాబ్లం, ప్రయత్నం చేస్తే తప్పకుండా సఫలమవుతావు, కొద్దిమందిని అగ్నిలో నుండి లాగుతావు.